అనునిత్యం అహర్నిశలు ప్రజా సమస్యల పరిష్కారం దిశగా పోరాటం చేస్తున్న సీపీఎం పార్టీకి ప్రజలు ఓటు వేసి తనను గెలిపించాలని భువనగిరి పార్లమెంట్ సీపీఎం అభ్యర్థి మహమ్మద్ జహంగీర్ కోరారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో సీపీఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో పంటలు ఎండిపోతున్నా పట్టించుకోని కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఓట్లు అడిగే హక్కు లేదన్నారు. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న నియోజకవర్గాల్లో దేవాదుల కాలువల ద్వారా చెరువులు, కుంటలు నింపే అవకాశం ఉన్నా గత పాలకుల నిర్లక్ష్యం వల్ల నేడు పంటలు ఎండిపోయే పరిస్థితి నెలకొందన్నారు. భువనగిరి పార్లమెంట్ సీపీఎం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న తనను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే నియోజకవర్గాలను అన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
భువనగిరి పార్లమెంటు పరిధిలో అత్యంత కీలకమైనటువంటి ప్రజా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. సహజంగా మనిషి జీవనాన్ని కొనసాగించాలంటే నీరు అవసరం. నీటి సమస్య మొత్తం ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నీటి సమస్య చాలా తీవ్రమైనటువంటి సమస్య. నేను ఇంతకుముందు జనగాంలో అదే చెప్పాను, కనబడతా ఉంది, మీరు వైఫల్యం చెందారు కాబట్టి మీకు ఓటు అడిగే హక్కు లేదని చెప్పి చెప్తున్నారు. అలాగే చేర్యాల ఈ ప్రాంతంలో రెవెన్యూ డివిజన్ చేస్తారని చెప్పి చెప్పారు. చాలా హామీలు ఇచ్చారు. ఆర్టీఓ పాయింట్ కావాలి, ఇక్కడ ప్రజల అవసరాలు ఉన్నాయి. పరిపాలన వికేంద్రీకరణ జరగాల్సింది. వికేంద్రీకరణ అంటే అర్థం ఏంటి? ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళాలి. మరి వికేంద్రీకరణ ఏమైంది? ఉన్న నియోజకవర్గాలు ఎత్తేసారు డిలిమిటేషన్ పేరుతో. ఆ పాపం మీదే కదా, గత పాలకులదే కదా. ఏమైంది మా చేర్యాల నియోజకవర్గం ఎందుకు ఎత్తేసారు? అందుకే ఏమని ప్రజల్ని ఓటు అడిగేటువంటి హక్కు మీకు ఉన్నదని చెప్పి చెప్తుంది.